అందరికీ నమస్తే, నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో టేస్టీ టేస్టీ రవ్వ లడ్డు రెసిపీని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. నేను చెప్పిన పక్కా కొలతలతో మీరు ఇలా రవ్వ లడ్డు అనేది తయారు చేశారంటే ఇంకెక్కడ వెతకాల్సిన పని లేదు, చూడాల్సిన పని లేదు. హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా సూపర్ టేస్టీగా సాఫ్ట్గా ఈ రవ్వ లడ్డు అయితే మటుకు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి రవ్వ లడ్డు అయితే తయారు చేయండి. సూపర్ టేస్టీగా రవ్వ లడ్డూనైతే ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ రవ్వ లడ్డు తయారు చేయడానికి పెద్దగా ప్రాసెస్ కూడా ఎక్కువేమి ఉండదండి. దీనికోసం అయితే రవ్వ ఇంకా నెయ్యి, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయంటే ఇంట్లోనే ఈజీగా మనం రవ్వ లడ్డూనైతే ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే జీడిపప్పుని వాడుతున్నాను. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులను వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఇలా జీడిపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా కిస్మిస్ను వేసుకొని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే పాన్లోకి మనం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వను వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వను ఒక పది పదిహేను నిమిషాల పాటు చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు రవ్వను బాగా నెయ్యిలో వేయించిన తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోవాలి. మీరు ఇలా పచ్చి కొబ్బరిని తురుముకోలేము అనుకుంటే మిక్సీలో అయినా సరే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా రవ్వని ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కాస్త నెయ్యిని కూడా వేసుకుంటూ దోరగా మంచిగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న కొబ్బరి కూడా ఈ రవ్వలో బాగా కలిసి నెయ్యిలో బాగా ఈ విధంగా మంచి దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అనేది మనకి ఫ్రై అవ్వడానికి ఒక ఇరవై ఐదు నిమిషాల దాకా అయితే టైం అనేది పడుతుంది. సో ఇలా మంచిగా కలర్ అనేది మారేంత వరకు రవ్వను బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఈ రవ్వలోకైతే మనం పంచదార పాకంని రెడీ చేసుకోవాలి. దానికోసం ఇలా ఒక పాన్లోకి ఒక కప్పు వరకు చక్కెరను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో చక్కెరను తీసుకోవాలి. అదే కప్పుతోనే ఒక పావు కప్పు వరకు నీళ్లను వేసుకొని బాగా చక్కెరను కరిగించాలి. ఈ చక్కెర పాకం అనేది మనకి లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా లేత తీగ పాకం వచ్చిన వెంటనే ఒక రెండు మూడు యాలకులను దంచి వేసుకోవాలి. ఇలా యాలకులు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న రవ్వ మొత్తాన్ని కూడా ఈ పంచదార పాకంలో వేసి మంటను సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. రవ్వ వేసిన తర్వాత అడుగు అనేది అంటుతుందండి, అందువల్ల అలా కలుపుతూనే ఉండాలి. ఒక రెండు మూడు నిమిషాలకి రవ్వ అనేది చక్కగా ఉడికిపోతుంది. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మరొక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని కాసేపు పక్కన పెట్టుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకే కాస్త చల్లగా అవుతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండల్లా చుట్టుకొని రవ్వ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో మొత్తం కూడా ఒకసారి మ్యాష్ చేసుకొని ఉండల్లా చుట్టుకొని రవ్వ లడ్డూలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చల్లారే కొద్దీ కొంచెం గడ్డల కింద ఫామ్ అవుతుంది. కాస్త చేత్తో మ్యాష్ చేస్తూ పొడి పొడిగా చేసుకొని ఉండల్లాగా చుట్టుకోండి. చాలా సులువుగా ఈ లడ్డూలను అయితే చుట్టుకోవచ్చు. ఇలాగే మొత్తం రవ్వని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లడ్డూల్లాగా అన్నింటినీ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూలు అన్నింటినీ కూడా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, పచ్చి కొబ్బరి వేసాం కదా ఎలా నిల్వ ఉంటుంది అనేసి. మనం నెయ్యిలో బాగా ఫ్రై చేసుకున్నాం కదా రవ్వతో పాటు, అందువల్ల పాడయ్యే ఛాన్సే లేదండి. అందులోని మనం పాకం పట్టి చేసాం కాబట్టి ఈ రవ్వ లడ్డూలు నెల రోజులైనా కూడా పాడవ్వవు. సో ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ఒకసారి ఈ రవ్వ లడ్డూని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే